ఎమ్మిగనూరు నియోజకవర్గం నందవరం మండలం నాగల్దిన్నె గ్రామంలో గత రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో తొమ్మిదో నెల ఇరవై మూడవ తారీఖున మాల పరశురాముడు మరియు వైఫ్ ఆఫ్ పార్వతి వీళ్ళ దంపతుల యొక్క మహేష్ మరియు మహేష్ మరియు రేణుక ఇద్దరు కూడా అగ్రకులాల వేధింపులకి ఆత్మహత్య చేసుకోవడం జరిగినది. దాన్ని టేకప్ చేసినటువంటి తక్షణమే కేసుని ఇప్పటి వరకు కూడా పోరాటం సాగించి ఈ ఈ ఈ నెలలో దాదాపుగా ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయల గ్రాంట్ని గవర్నమెంట్ నుంచి తీసుకురావడం జరిగినది. సమతా సైనిక్ దళ్ ఎప్పుడూ కూడా మాట ఇచ్చినాక మాట మీద నిలబడుతుంది. మాట నిలబెట్టుకున్నట్టుగానే మాట మీద నిలబడి కంపల్సరిగా దాన్ని పోరాటం చేసైనా సాధిస్తుంది అనేది మరొకసారి రుజువైంది. అంతేకాకుండా మాల మహేష్ అన్న సోదరుడైనటువంటి మాల వీరేష్కి జూనియర్ అసిస్టెంట్ కింద జాబ్ కూడా కలెక్టర్ గారు మాట ఇచ్చారు. ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి కూడా వెళ్తా ఉన్నాము. ఖచ్చితంగా ఆ అబ్బాయికి జాబ్ కూడా, గవర్నమెంట్ ఉద్యోగం కూడా వచ్చే విధంగా ఖచ్చితంగా పోరాటం చేస్తాము. వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడతామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఏదైనా సరే నాయకత్వం అంటే మాట నిలబెట్టుకోవడమే కానీ దాన్ని పోరాటం చేసి సాధించాలా కానీ మాటలతో చెప్పేటువంటి పద్ధతి అయితే ఈ సమతా సైనిక్ దళంలో లేదు. కాబట్టి మా టీం ఎప్పుడు కూడా ఎల్లవేళలా మా జాతి బిడ్డలకు ఎక్కడ అన్యాయం జరిగినా తప్పకుండా అక్కడికి వెళ్తాము, ఆ కుటుంబాలకు అండగా నిలబడతాము. గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటిది ఏదైనా సరే పోరాటం చేసి సాధించి ఆ కుటుంబానికి రక్షణగా అండగా నిలబడుతుందని కూడా మరొక్కసారి తెలియజేస్తున్నాను. నా పేరు సి రంగయ్య, నేను సమతా సైనిక్ దళ్ స్టేట్ రిప్రజెంటేటివ్ని. జై భీమ్.